హాయ్, హలో, అందరికీ నమస్తే, శుభోదయం. Welcome back to SSV NAGAPRASHA. మనం చెప్పుకుంటున్న ఉదాహరణలో ఓ భార్యాభర్త పిల్లలు ఉన్నారు కదండి. ఈ కుటుంబంలో ఇండివిజువాలిటీ తక్కువగా ఉన్న ఆడది నీ సొంతమని, లేదా ఇండివిజువాలిటీ కొంచెం తక్కువగా ఉన్న మగవాడు నీ సొంతమని, ఒక రోగం వస్తే నీ భార్య ఏమి చెబుతుందో అది వీళ్ళకి చెప్పడం, లేదా నువ్వు ఆడదానివనుకో, నువ్వు నీకు ఏది ఇష్టమో లేదా నీ భర్తకి ఏది ఇష్టమో నీ బంధువులకి, నీ చుట్టాలకి, నీ స్నేహితులకి, నీ మిగతా తదితర నాలెడ్జ్లో వచ్చినది ఏది రైట్ అనిపిస్తే అది చెప్పడం. ఒక కష్టం వస్తే నీ భార్య ఏ సలహా ఇస్తే అది చెప్పడం, లేదా నువ్వు ఈ ఇద్దరిలో ఈ భార్యకో భర్తకో అక్కో చెల్లో అనుకో, నీకు నీ భర్తకి, నీ అత్తగారి వెంపు వాళ్ళకి, నీ బంధువులకి, నీ స్నేహితురాళ్ళకి, నీ స్నేహితులకి నీకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం చెప్పడం. ఒక వంట విషయంలో నీ భార్య ఏది చేస్తే అదే రైట్ అని చెప్పడం, లేదా నువ్వు ఏది చేస్తావో, నీ బంధువులు ఏది చేస్తారో, నీ చుట్టుపక్కల వాళ్ళు ఏది చేస్తారో, నీ స్నేహితులు ఏది చేస్తారో, నీ అత్తగారింటి వాళ్ళు ఏది చేస్తారో అది చెప్పడం. ఇక ఒక శాస్త్రము, ఒక పూజ, ఒక పండగ విధానం రాగానే నీ భార్య పుట్టింట్లో ఎలా చేస్తారో అదే రైట్ అని చెప్పడము, లేదా నువ్వే ఈ ఆడదానికో మగాడికో అక్కో చెల్లో అయితే నీ అత్తగారింట్లో, నీ ఆడపడుచుల ఇంట్లో, నీ బావగారుల భార్యల ఇంట్లో, నీ మరుదుల భార్యల ఇంట్లో, నీ స్నేహితురాళ్ళ ఇళ్లల్లో, నీ చుట్టుపక్కల వాళ్ళ ఇళ్లల్లో, నీకు తెలిసిన డాక్టర్లు, లాయర్లు, యాక్టర్లు వాళ్ళ ఇళ్లల్లో ఎలా చేస్తారో అదే రైట్ అని చెప్పడం. ఒక విషయం రాగానే నీ భార్య ఏది చేస్తుంటే అదే చెయ్యాలనడం, లేదా నువ్వు ఈ ఇద్దరిలో అక్కో చెల్లో అయితే నువ్వెలా చేస్తావు, నీ ఆడపడుచులు ఎలా చేస్తారు, నీ అత్తగారి వైపు వాళ్ళు ఎలా చేస్తారు, నీ బావగారు వాళ్ళ పిల్లలు, నీ మరుదులు వాళ్ళ భార్యలు వాళ్ళ పిల్లలు, నీ స్నేహితురాళ్ళు ఎలా చేస్తారో అదే రైట్ అని చెప్పడం. ఈ అల్లరి మానుకోండి, ఈ అల్లరి మానుకోండి. నువ్వు ఎలాగా నీకొక రోగం వస్తే, నీకొక శాస్త్రం అనుమానం వస్తే, నువ్వు ఒక పూజ చేయాలనుకుంటే, నువ్వు ఒక విధానం పాటించాలనుకుంటే, నువ్వు ఒక వంట తినాలనుకుంటే, నువ్వు ఒక పచ్చం చెయ్యాలనుకుంటే, నువ్వు ఒక ఆదాయ వ్యయాల లావాదేవీలు చూసుకోవాలనుకుంటే, ఎలాగ నువ్వైతే, నువ్వు మగవాడివైతే ఎలాగైతే నీ భార్య పిల్లల విధానాలే పాటిస్తావో అలాగే నీ అన్నో తమ్ముడో అతని భార్య పిల్లల విధానాలు పాటిస్తాడు.
నీ అక్కో చెల్లో కూడా అలాగే పాటిస్తుంది. నీ భార్యది పాటించవలసిన అవసరం లేదు. అలాగే మన స్టోరీలోని మగవాడికో ఆడదానికో నువ్వు అక్క చెల్లో అనుకో, ఒక రోగం వస్తే, ఒక శాస్త్రం వస్తే, ఒక పూజ వస్తే, ఒక విధానం వస్తే, ఒక పండగ వస్తే, ఒక వంట వస్తే, ఒక పథ్యం వస్తే, ఒక అంశం వస్తే నువ్వైతే ఎలాగ, నువ్వు ఎలాగ నీదో నీ స్నేహితురాళ్లదో నీ బంధుమిత్రులదో నీదో చెయ్యాలని నువ్వు అనుకుంటావో, అలాగే నీ అక్క చెల్లో వాళ్ళది చేయాలనుకుంటారు. లేదా ఆ మగవాడు అతని మగవాడి యొక్క భార్య ఆమెది చేయాలనుకుంటుంది. నువ్వు ఎలాగ నువ్వు మగవాడివైతే వీళ్ళిద్దరిలో నువ్వు అన్నో వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరికి నువ్వు అన్నో తమ్ముడు అయితే నువ్వు ఎలాగ నీ భార్యకి పిల్లలకి ముఖ్యత్వం ప్రాధాన్యత ఇస్తున్నావో, అలాగే నీ తమ్ముడు లేక అన్న తన భార్యకి ప్రాధాన్యత ఇస్తాడు, తన పిల్లలకి ప్రాధాన్యత ఇస్తాడు. ఈ భార్యాభర్తల్లో ఎవరికైనా నువ్వు అక్కో చెల్లో అయితే నువ్వెలాగ నీ ఇంట్లో నువ్వు నీ పిల్లలు నీ స్నేహితురాళ్ళు ప్రాధాన్యత పొందాలని అనుకుంటున్నావో, అలాగే లేదా నువ్వు నీ భర్త నీ పిల్లలు నీ స్నేహితురాళ్ళు ప్రాధాన్యత పొందాలని అనుకుంటున్నావో, అలాగే ఈ నీ అక్కో చెల్లో లేదా నీ అన్నో తమ్ముడి యొక్క భార్యో భార్యాభర్తలు ఈ భార్యాభర్త వాళ్ళు వాళ్ళ ఇళ్లల్లో వాళ్లే ప్రాధాన్యత పొందాలని అనుకుంటారు. వాళ్ళకి ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళకి బంధుమిత్రులు ఉంటారు. నీ ఒక్కదానికే బంధుమిత్రులు ఉండరు. ప్రతి వాళ్ళకి బంధుమిత్రులు ఉంటారు, ప్రతి వాళ్ళకి అన్నదమ్ములు ఉంటారు, ప్రతి వాళ్ళకి భార్యాభర్త ఉంటారు. నీ జీవితంలో నువ్వు ఎలాగైతే నాది ఇది ఇంకొకళ్ళు రాకూడదు అనుకుంటున్నావో, నీకు నచ్చిన వాళ్ళనే రప్పించుకోవాలనుకుంటున్నావో, అలాగే ఇతరుల జీవితం కూడా. ఈ కనీస అవగాహనకి ఇకనైనా రండి. మీరు చేస్తున్న అల్లర్లకి ఆ ఇండివిజువాలిటీ లేని ఆడదో లేదా ఇండివిజువాలిటీ సరిగ్గా లేని మగవాడో వాళ్ళ లైఫ్ పార్ట్నర్లతో ఎన్ని భేదాభిప్రాయాలు, ఎన్ని మనస్పర్ధలు, ఎన్ని గొడవలతో ఎన్ని ఎన్ని రకాలుగా హింసకి గురైపోతున్నారో ఆ పాపం మీకు తగులుతుందన్న భయమైనా ఉంచుకోండి. అప్పుడు ఈ సమాజంలో, మన భారతదేశంలో కుటుంబ కలహాలు అస్సలు ఉండవు. ప్రతి కుటుంబం సస్యశ్యామలంగా, శాంతిమయంగా, సుఖ సంతోషాలతో శాంతియుతంగా ఉంటుంది. Please do watch, like, share, subscribe. SSV NAGAPRASHA.